ఫ్రెండ్స్, ఇది ఈత చెట్టు అండి. ఈ ఈత చెట్టుతో దేవుడికి దండ గుచ్చడం ఎలాగో చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఈ ఈత చెట్టు ఉంది కదండి, ఈ ఆకు కోసి తెచ్చాం.
ఉండే కదిపి.
ఇప్పుడు చూడండి, ఇవి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి ఆకులు. ఈ చివర్లు ఉన్నాయి కదండి మొదలు, ఈ మొదలని ఇలాగా కట్ చేసుకోవాలి. మనకి ఆకు మడత కావాల్సినంత సైజ్ చూసుకుని ఈ చివర్లు ఉన్నాయి కదండి, ఇవి గుచ్చుకుంటాయి, ఇవి కూడా కట్ చేసుకోవాలి. ఇలాగ మనం ఒక సమానంగా ఇలా కట్ చేసుకోవాలండి అన్నీని, మొత్తం అన్నీని ఇలా కట్ చేసుకోవాలండి. మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇలా ఉంది కదండి, దీని మధ్యలో ఎలాగంటే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని రెండుగా ఇలా చీలుకోవాలి. ఇలా చీలుకోవాలి. చీలుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఇది కూడా ఇలా పెట్టాలి. దీనికి ఆపోజిట్లో ఇలా పెట్టాలి ఇది ఇలాగా. అప్పుడు సూదులు ఇలా గుచ్చాలి ఫ్రెండ్స్. ఇలా గుచ్చాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇలా పువ్వులా వస్తుందండి, ఫ్లవర్ లాగా దండ అంతా ఇలాగే వస్తుంది, బాగుంటుంది. దీన్ని ఇలా చేసుకుంటే నెమ్మదిగా తీసుకోవాలి. సూది కొంచెం ఇబ్బంది అవుతుంది, అయినా పర్వాలేదు వచ్చేస్తుంది. పెద్ద సూది తెచ్చుకుంటే ఇంకా బాగుంటుంది, బాగా చిన్న సూది ఇది. ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా దండ అంతా గుచ్చాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇలా తయారు చేయాలండి. అంటే ఆకులు ఎక్కువ తేలేదు, ఈయన చేలోంచి తీసుకొచ్చారు ఈతాకులు. ఇంకా ఆకులు లేవండి ఇప్పుడు ఇక్కడ దాకా అయినాయి. మళ్ళీ ఫుల్ వీడియో చేసి చూపిస్తాను మీకు, ఇంకా వెరైటీగా చేసి చూపిస్తాను. ఇవే కాకుండా
బాగున్నాయి ఫ్రెండ్స్.
చాలా ఆకులు కావాలి, గజమాల కింద గుచ్చుదాం అనుకున్నాం, ఇలాగ అయింది. ఇంకా చాలా ఆకులు కావాలి. మళ్ళీ ఇంకోసారి వీడియో చేసి మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. మీకు ఈతాకులతో ఎలా తయారు చేయాలో చూపించడానికి మీకు కొంచెం తెలుస్తుంది కదా. ఈ ఈతాకులు ఏం పాడవండి, బాగానే ఉంటాయి. దేవుళ్ళకి వేసుకోవడానికి, గుమ్మాలు కట్టుకోవడానికి దండలు అందంగా ఉంటాయి. కలర్స్ వేసుకుని కలర్ఫుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. అవి ఇంకోసారి వీడియో చేసి చూపిస్తాను మీకు కలర్స్ వేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి.